భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య హైదరాబాద్లోని ఉప్పల్లో జరుగుతున్న తొలి టెస్టులో మూడవ రోజు ఇంగ్లాండ్ జట్టు పుంజుకుంది. ఈ టెస్టులో తొలి 2 రోజుల పాటు తేలిపోయిన ఇంగ్లీష్ జట్టు మూడో రోజు మాత్రం సత్తా చాటింది. అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ ఇంగ్లాండ్ క్రికెటర్లు రాణించడంతో మ్యాచ్ రసవత్తరంగా మారింది. England young batter Ollie Pope అజేయ శతకంతో టీమిండియా ముందు పోరాడే లక్ష్యం నిలిపే దిశగా ఇంగ్లాండ్ పయనిస్తుంది. అంతకుముందు ఓవర్ నైట్ స్కోరు 7 వికెట్ల నష్టానికి 421 పరుగులతో మూడవ రోజు ఆట ప్రారంభించిన ఇండియా మరో 15 పరుగులు మాత్రమే జోడించి ఆలౌట్ అయింది. మూడవ రోజు ఉదయం మొదట ఆచితూచి ఆడిన జడేజా, అక్షర్ పటేళ్లు తొలి సెషన్లో వికెట్ కాపాడుకునేందుకే ప్రాధాన్యత ఇచ్చారు. అయితే జాన్ లీచ్ వేసిన ఇన్నింగ్స్ 119వ ఓవర్లో Axar Patel వరుసగా 2 ఫోర్లు కొట్టి వేగాన్ని పెంచే ప్రయత్నం చేశాడు. అయితే ఆ మరుసటి ఓవర్లోనే జో రూట్ 2 వరుస బంతుల్లో జడేజా, బుమ్రాలను అవుట్ చేశాడు. తొలుత రవీంద్ర జడేజాను జో రూట్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. అయితే Ravindra Jadeja అవుట్ వివాదాస్పదమై మరోసారి డిఆర్ఎస్పై చర్చ మొదలైంది. ఇవాళ కేవలం 6 పరుగులే జోడించిన జడేజాను జోరూట్ వికెట్ల ముందు దొరకపుచ్చుకున్నాడు. ఎంపైర్ అవుట్ ఇవ్వడంతో జడేజా డిఆర్ఎస్ తీసుకున్నాడు. సమీక్షలో బంతి ప్యాడ్లను బ్యాట్ను ఒకే సమయంలో తగిలినట్టు అనిపించింది. ఇంపాక్ట్తో పాటు వికెట్లను బంతి తాకడం కూడా అంపైర్స్ కాల్ వచ్చింది. అప్పటికే ఫీల్డ్ ఎంపైర్ అవుట్ ఇవ్వడంతో భారత అభిమానులు షాక్కు గురయ్యారు. 180 బాల్స్ ఆడిన జడేజా 2 సిక్స్లు 7 ఫోర్లతో 87 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే ఆ మరుసటి బంతికే బుమ్రా తను ఎదుర్కొన్న తొలి బంతికే జోరూట్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. అలా part time bowler Joe Root వరుసగా 2 బంతుల్లో 2 వికెట్లు తీసి ఇంగ్లాండ్కు మరోసారి బ్రేక్ ఇచ్చాడు. రెహాన్ అహ్మద్ వేసిన ఆ మరుసటి ఓవర్లో Axar Patel సైతం బౌల్డ్ కావడంతో ఇండియా ఇన్నింగ్స్ ముగిసింది. 100 బాల్స్ ఎదుర్కొన్న Axar Patel 1 సిక్స్ 7 ఫోర్లతోటి 44 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. దీంతో ఇండియా 121 ఓవర్లలో 436 పరుగులకు ఆలౌట్ అయింది. ఇండియాకు తొలి ఇన్నింగ్స్లో కీలకమైన 190 పరుగుల ఆధిక్యత లభించింది. ఇక ఇండియన్ బ్యాటర్లలో ఒక్కరు కూడా సెంచరీ చేయకపోయినా 436 పరుగులు చేసిందంటే అది Yashasvi Jaiswal, Ravindra Jadeja, KL Rahul ఘనత అని చెప్పాలి. వీరు ముగ్గురు కూడా 80+ స్కోర్ చేశారు. జైస్వాల్ 80 పరుగులు, రాహుల్ 86 పరుగులు, జడేజా 87 పరుగులు చేశారు. సో వీరి అసమాన పోరాట ప్రతిభ వల్ల ఇండియా మంచి స్కోరే సాధించిందని చెప్పాలి. ఇండియా 400కు పైగా స్కోర్ చేసినటువంటి సందర్భంలో ఒక్కరు కూడా సెంచరీ చేయకపోయినా 400 పైగా పరుగులు చేసిందంటే అది చాలా చాలా అరుదనే చెప్పాలి. ఇక Axar Patel సైతం 44 పరుగులతోటి, శ్రీకర్ భరత్ 41 పరుగులతోటి, Shreyas Iyer 36 పరుగులతోటి, Shubhman Gill కూడా 23 పరుగులతోటి కొంత రాణించారని చెప్పాలి. పూర్తిగా విఫలమైందంటే Ashwin 1 పరుగు, ఆ తర్వాత బుమ్రా ఎలాగూ బౌలర్ కాబట్టి వారి మీద ఎలాంటి ఆశలు ఉండవు కాబట్టి డకౌట్ అయినప్పటికీ అది పెద్దగా ఇండియాకు బాధించేటటువంటి అంశం కాదు. మొత్తంగా ఆ తొలి ఇన్నింగ్స్ ఇంగ్లాండ్ స్కోర్తో పోల్చుకుంటే ఇండియాకు 190 పరుగుల ఆధిక్యత లభించింది కాబట్టి ఇది చాలా మంచి స్కోరే అని చెప్పాలి. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో part time bowler Joe Root 4 వికెట్లతోటి రాణించారు. వాస్తవానికి ఇండియా భారీ స్కోరు చేస్తున్నప్పుడల్లా జో రూటే ఇండియా వికెట్లను తీసి మరి ఇంగ్లాండ్కు బ్రేక్ వేయడం అనేది జరిగింది. ఆ తర్వాత టామ్ హార్ట్లీ 2 వికెట్లు, రహాన్ అహ్మద్ 2 వికెట్లు తీశారు. ఇంగ్లాండ్ ప్రధాన బౌలర్ అనుకున్న స్పిన్నర్ జాక్ లీచ్ కేవలం 1 వికెట్ మాత్రమే తీశాడు. సో మొత్తానికి ఇండియా చివరి 3 వికెట్లను 436 పరుగుల వద్దనే కోల్పోవటము, ఇండియా మూడో రోజు కేవలం 15 పరుగులు మాత్రమే జోడించడం అనేది కొంత ఇండియా అభిమానులకు నిరాశ కలిగించింది. ఎందుకంటే ఇండియా కనీసము 200కు పైగా పరుగుల ఆధిక్యత లభిస్తుంది అనుకున్న దశలో ఒకే స్కోర్ వద్ద ఇండియా 3 వికెట్లను కోల్పోయి ఆల్అవుట్ కావటం గమనార్హం. ఒక దశలో 7 వికెట్ల నష్టానికి 436 పరుగులు చేసిన ఇండియా అదే 436 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. అంటే ఒక్క పరుగు కూడా జోడించకుండా చివరి 3 వికెట్లను కోల్పోయింది. అనంతరం భారీ లోటుతో రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన ఇంగ్లాండ్ ధాటిగా బ్యాటింగ్ చేసింది. తమ జట్టుకు అచ్చొచ్చిన బజ్బాల్ తరహాలో ఇంగ్లీష్ బ్యాటర్లు పరుగులు రాబట్టారు. దీంతో సుమారు 5 రన్ రేటుతో పరుగులు వచ్చాయి. అయితే జాక్ క్రాలీని అవుట్ చేయడంతో రవిచంద్రన్ Ashwin భారత్కు తొలి వికెట్ను అందించాడు. వన్డౌన్లో వచ్చిన ఓలీ పోప్ టీమిండియా బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. రెండో వికెట్కు డకెట్తో కలిసి 57 బంతుల్లోనే 68 పరుగులు జోడించాడు. ఈ దశలో బుమ్రా స్వల్ప వ్యవధిలోనే 2 వికెట్లు పడగొట్టి టీమిండియాను పోటీలోకి తెచ్చాడు. డకెట్ను క్లీన్ బౌల్ చేసిన బుమ్రా జోరూట్ను ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. Ravindra Jadeja వేసిన అద్భుతమైన బంతికి జానీ బెయిర్స్టో కూడా వికెట్ను సమర్పించుకున్నాడు. కెప్టెన్ బెన్ స్టోక్స్ సైతం సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. దీంతో ఇంగ్లాండ్ ఒక దశలో 5 వికెట్ల నష్టానికి 163 పరుగులు చేసింది. దీంతో ఇంగ్లాండ్ ఆల్అవుట్ కావడానికి ఎంతోసేపు పట్టదని అంతా భావించారు. కానీ ఓలీ పోప్ మొండిగా బ్యాటింగ్ చేశాడు. ఈ క్రమంలోనే సెంచరీ పూర్తి చేసుకున్న పోప్ లీడ్ను 100 పరుగులు దాటించాడు. ఓలీ పోప్, బెన్ ఫోక్స్ కలిసి ఆరో వికెట్కు 112 పరుగులు జోడించారు. చివర్లో 34 పరుగులు చేసిన ఫోక్స్ అవుట్ అయిన రెహాన్ అహ్మద్తో కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డాడు పోప్. మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండు 6 వికెట్ల నష్టానికి 316 పరుగులతో నిలిచింది. ఓలీ పోపు 148 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ప్రస్తుతం రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండు 126 పరుగుల ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చూసినట్లయితే ఓపెనర్ జాక్ క్రాలే 33 బంతులు ఎదుర్కొని 1 సిక్స్ 4 ఫోర్లతోటి 31 పరుగులు చేసి Ashwin బౌలింగ్లో కెప్టెన్ Rohit Sharma కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అదేవిధంగా మరో ఓపెనర్ డకెట్ 52 బాల్స్ ఎదుర్కొని 7 ఫోర్లతోటి 47 పరుగులు చేసి బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. వీళ్ళిద్దరు కలిసి బజ్బాల్ తరహాలో ఆడి మొదటి వికెట్కు కేవలం 9.2 ఓవర్లలోనే 45 పరుగులు జోడించారు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన ఓలీ పోప్ 208 బంతులు ఎదుర్కొని 17 ఫోర్లతోటి 148 పరుగులు భారీ సెంచరీతోటి నాటౌట్గా నిలిచాడు. నాలుగవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన జోరూటు కేవలం 6 బంతులు ఎదుర్కొని 2 పరుగులు మాత్రమే చేసి బుమ్రా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో పార్ట్ టైం బౌలర్గా రాణించి 4 వికెట్లు తీసిన రూటు బ్యాటింగ్లో మాత్రం విఫలమయ్యాడని చెప్పాలి. ఇక ఐదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన బెయిర్స్టో కూడా విఫలమయ్యాడు. రెండవ ఇన్నింగ్స్లో 24 బంతులు ఎదుర్కొన్న బెయిర్స్టో ఒక ఫోర్తో కేవలం 10 పరుగులు మాత్రమే చేసి Ravindra Jadeja బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక కెప్టెన్ బెన్ స్టోక్స్ 33 బంతులు ఎదుర్కొని కేవలం 6 పరుగులు మాత్రమే చేసి Ashwin బౌలింగ్లోనే బౌల్డ్ అయ్యాడు. మొదటి ఇన్నింగ్స్లో భారీ ఇన్నింగ్స్ 70కి పైగా పరుగులు చేసినటువంటి స్టోక్స్ ఈ రెండవ ఇన్నింగ్స్లో మాత్రం ఆచితూచి ఆడాడు. తొలి ఇన్నింగ్స్లో స్టోక్స్ చివరిలో చాలా ధాటిగా బ్యాటింగ్ చేశాడు.
చాలా వేగంగా పరుగులు చేశాడు. కానీ రెండవ ఇన్నింగ్స్లో స్టోక్స్ విఫలమై 33 బంతులు ఎదుర్కొన్న కేవలం 6 పరుగులు మాత్రమే చేసి Ashwin బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఆ తర్వాత Ben Foakes, wicket keeper Ben Foakes 81 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతో 34 పరుగులు చేసి అక్షర్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక రెహాన్ అహ్మద్ 31 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 16 పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. ప్రస్తుతము ఇంగ్లాండ్ క్రీజులో 148 పరుగులతోటి ఓలీ పోపు, 16 పరుగులతోటి రెహాన్ అహ్మద్ బ్యాటింగ్ చేస్తున్నారు. మరి రేపు నాలుగవ రోజు వీరు ఇంగ్లాండ్ బ్యాటింగ్ను ఎంతవరకు కొనసాగిస్తారనే దాని మీదనే మ్యాచ్ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. వీరు కనుక భారీ స్కోరు సాధిస్తే మాత్రం నాలుగవ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయబోతున్న ఇండియాకి కష్టాలు తప్పవు. వీరి యొక్క ఆధిక్యత మొత్తంగా అంటే ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో టార్గెట్ 200 పరుగులు దాటితే మాత్రం ఇండియాకి కష్టాలు మొదలవుతాయని చెప్పాలి. మొత్తంగా ఇంగ్లాండ్ యొక్క ఆధిక్యత 200 పరుగులు దాటకుండానే ఇంగ్లాండ్ను ఆల్అవుట్ చేయవలసిన అవసరం ఉంది. నాలుగో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయబోతున్న ఇండియా యొక్క టార్గెట్ 200 పరుగులు దాటితే మరి స్పిన్నర్లకు సహకరిస్తుంది అన్న అంచనాలు ఉన్న నేపథ్యంలో ఇండియాకి కష్టాలు రాకుండా ఉండాలంటే వీలైనంత తొందరగా నాలుగవ రోజు ఉదయం ఓలీ పోప్తో సహా మిగతా బ్యాటర్లని తొందరగా ఆల్అవుట్ చేయాలి. ఇక ఇప్పటి వరకు రెండవ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేసినటువంటి ఇండియన్ బౌలర్స్లలో jasprit bumrah, తర్వాత రవిచంద్రన్ Ashwin చెరొక 2 వికెట్లు తీయగా Axar Patel, Ravindra Jadeja చెరో వికెట్ తీశారు. అయితే మొత్తానికి Ashwin కానీ, Axar Patel కానీ, Ravindra Jadeja కానీ వీళ్ళు ముగ్గురు అంటే స్పిన్నర్లని రెండవ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు ధాటిగా ఎదుర్కొన్నారు. నిజానికి చెప్పాలంటే వారి మీద ఎదురుదాడి చేశారని చెప్పాలి. వారితో పోలిస్తే పేసర్ jasprit bumrah చాలా మంచిగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. 12 ఓవర్లలో కేవలం 29 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీసినటువంటి బుమ్రాతో పోలిస్తే Ashwin పటేలు అంటే Axar Patel, Ravindra Jadeja భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ముఖ్యంగా Axar Patel కానీ Ravindra Jadeja కానీ చెరో వికెట్ తీసినప్పటికీ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. రవిచంద్రన్ Ashwin కూడా 2 వికెట్లు తీసిన పరుగులు మాత్రం భారీగానే సమర్పించుకున్నారు. వారితో పోలిస్తే బుమ్రా చాలా మెరుగ్గా బౌలింగ్ చేసి 2 వికెట్లు తీశాడు. కేవలం 3 ఓవర్లు మాత్రమే వేసిన Siraj 8 పరుగులు ఇచ్చి వికెట్లు తీయలేదు. మరి Siraj కి ఎక్కువగా బౌలింగ్ వేసేటటువంటి అవకాశం దక్కలేదు. మొత్తంగా నాలుగవ రోజుకి మ్యాచ్ చాలా రసవత్తరంగా ఎంటర్ అయిందనే చెప్పాలి. నాలుగవ రోజు ఇప్పుడు ప్రస్తుతము 2 రోజులు ఇండియా ఆధిపత్యం వహించింది. మూడవ రోజు ఆట ఇంగ్లాండ్దే అని చెప్పాలి. ఇక కీలకమైనటువంటి నాలుగవ రోజు ఇంగ్లాండ్ను ఎంత తొందరగా అవుట్ చేస్తారన్న దానిపైనే ఇండియా విజయం ఆధారపడి ఉంటుంది. సో ప్రస్తుతము మ్యాచ్ 50-50 దశకు వచ్చిందనే చెప్పాలి. ఈ మ్యాచ్లో ఇప్పటివరకు సెంచరీ చేసిన ఏకైక వీరుడు ఓలీ పోపు రేపు అతడి పోరాటం ఎంతవరకు కొనసాగుతుంది అనే దానిపైన ఇంగ్లాండ్ విజయావకాశాలు ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మన బౌలర్లు ఎంత తొందరగా ఓలీ పోప్తో సహా మిగతా బ్యాటర్లను అవుట్ చేస్తారనే దానిపైనే ఇండియా యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. తొందరగా రేపు మన స్పిన్నర్లు కానీ పేసర్లు కానీ రాణించి ఇంగ్లాండ్ను తొందరగా ఆల్అవుట్ చేయాలి. ఆ తర్వాత ఇండియా నాలుగో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసి ఇంగ్లాండ్ సెట్ చేసినటువంటి టార్గెట్ను రీచ్ కావాలి. ఇది మన ముందు ఉన్నటువంటి లక్ష్యం.